భారత్ మాతా కే.
జనవరి 5, 2025 విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఆలయాల సంరక్షణకై హిందూ బంధువులంతా కదిలారు. హైందవ శంఖారావాన్ని పూరిస్తూ భారత్ మాతాకి జై అంటూ జగ్గయ్యపేట చుట్టుపక్కల మొత్తం 72 బస్సులు అయితే కదిలాయండి. 6000 మంది జనం కదిలారు. జగ్గయ్యపేట నుండి నందిగాం వచ్చిన వీరికి పులిహార టిఫిన్ లాగా పెట్టడం జరిగింది. ఈ హిందూ బంధువులందరికీ కూడా ఈ ఏర్పాట్లు అయితే జరిగాయి. స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు అయితే పెట్టడం జరిగిందండి. జగ్గయ్యపేటలోని విశ్వ హిందూ పరిషత్ వారు నిర్వహించారు. అంతేకాదండి, ఇంకా కొంతమంది అయితే వాళ్ళ సొంత వెహికల్స్ మీద వెళ్ళారు. ఇంకా స్కూటర్లు, బైకుల మీద కూడా వెళ్ళారు. ఇలా బస్సులన్నీ ఒకదాని వెనక ఒకటైతే వస్తున్నాయండి. పెద్ద ర్యాలీ లాగైతే బైకుల మీద వెళ్తున్నారు. ఇంకా అందరూ జెండాలు పట్టుకొని నినాదాలతోటి కూడా వెళ్తున్నారండి. లేడీస్, జెంట్స్ అయితే భక్తి పాటలు, భజనల పాటలతోనే అయితే కొన్ని బస్సులు వెళ్తున్నాయి. జగ్గయ్యపేట నుండి విజయవాడ, గన్నవరం, కేసరపల్లి అయితే వచ్చేసామండి. దగ్గర అవ్వడంతో విమానాలు అయితే పైన చాలా కింద నుండి అయితే వెళ్ళిపోతున్నాయి. భోజనానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుండి మనం మీటింగ్కి వెళ్ళొచ్చు అని అక్షయ పాత్ర ఇస్కాన్ వారు నిర్వహించిన ఈ భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయండి.
ఒక ఔషధాలయంగా, ఒక సంస్కార కేంద్రంగా, ఒక ప్రసూతి కేంద్రంగా, ఒక అన్న వితరణ కేంద్రంగా, ఒక బస చేసే కేంద్రంగా, ఒక న్యాయాన్ని వితరణ చేసే కేంద్రంగా మనం భావిస్తూ వచ్చాం. కాబట్టి దేవాలయానికి అనేక విధాలుగా మన అస్తిత్వాన్ని కాపాడుతున్న కేంద్రాలుగా మనం చూస్తూ వచ్చాం. అందుకనే ముష్కరులు వచ్చి ఈ దేవాలయాల్ని దుర్మార్గంగా ఎందుకు ధ్వంసం చేశారు అంటే,
గంట అయ్యేసరికి ఎండ అయితే మండిపోతుందండి. కూర్చోడానికైతే కుర్చీలు కూడా దొరకటం కష్టంగా ఉంది. దగ్గరకు వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంది. అందుకే కొంచెం దూరం నుండి అయితే జూమ్ చేస్తున్నాను. వీడియో అయితే క్లియర్గా రావడం లేదు. ఎండ ఇంకా డస్ట్ కూడా లెగుస్తుందండి. అనంతపురం నుండి కూడా వచ్చారండి. వారంట నిన్న నైట్ బయలుదేరి ఈరోజు 10ంటికి వచ్చారట.
చట్టాన్ని తీసి 87 చట్టం తీసుకొచ్చేటప్పటికి మన అర్చకులందరూ కూడా వీధులు
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణ జరుగుతుంటే వచ్చిన హిందూ బంధువులారా, ఇక్కడ అఖండ భారత విజయ యాత్రకు శక్తి పూరణ జరుగుతుంది. ఆ భారత జాతికి కంచు కవచముల హిందువులంతా ఏకమై సైన్యములా వచ్చారు చూడండి. ఆలయాల రక్షణకి తమ మద్దతు తెలియజేయడానికి ఈ విధంగా కొంతమంది హిందీలో మాట్లాడారండి. ఎంతో మంది ముఖ్య అతిథులు వారి ప్రసంగంతో జాతిని చైతన్యవంతం చేశారు. టెంట్లు కూడా వేసి ఉంటే చాలా బాగుండేది అనిపిస్తుంది. ఎండకు తట్టుకోలేక ఇంక మేము రిటర్న్ వచ్చాం. మీ పేరు?
ఎస్ భాస్కర్, హిందూ చైతన్య వేదిక జగ్గయ్యపేట పట్టణ అధ్యక్షుడిని.
ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం ఇవాళ హైందవ శంఖారావం ఒక 10 లక్షల మందితో విజయవాడ దగ్గరున్న గన్నవరం దగ్గరున్న కేసరపల్లిలో అద్భుతం. అసలు హైందవ శంఖారావం అనే కార్యక్రమం కాషాయమయంతో కాషాయ సముద్రం అక్కడ ఉందా అన్నట్టుగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఒక నెల రోజుల నుంచి కార్యకర్తలు ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా చేశారు. భోజనాలు కానివ్వండి, అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి 72 బస్సులు సుమారుగా ఒక 300 కార్లతో బయలుదేరి వెళ్ళటం జరిగింది. అద్భుతంగా జరిగింది. ఇది మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎందుకు సంకల్పం చేశారంటే, ఈ యొక్క దేవాలయాలు ఎండోమెంట్ అనే సంస్థను పెట్టి ప్రభుత్వం హస్తగతం చేసుకొని వాళ్ళేదో ఎవరినో పెట్టేసి చేస్తున్నారు. ఈ దేవాలయాల విముక్తి కోసం ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. ఎండోమెంట్ను రద్దు చేయాలి. ఈ దేవాలయాలన్నీ కూడా హిందువులు, స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతుల ఆధ్వర్యంలో ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఈ యొక్క దేవాలయాలు నిర్వహించుకుంటాం, మేము నిర్వహించుకునే శక్తి మాకుంది అని చెప్పడం కోసం ఈ యొక్క కార్యక్రమం హైందవ శంఖారావం అని పెట్టారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఒక పక్క తడ నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం, అనంతపురం, కడప, కర్నూలు అన్ని చోట్ల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్నారు. అద్భుతంగా జరిగింది. అసలు మా జీవితంలో ఇంత పెద్ద హైందవ సభ జరగటం ఇదే మొదటిసారి. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎండోమెంట్ బోర్డుని రద్దు చేయకపోతే దీనికి పదింతలతో ఒక రాబోయే కార్యక్రమాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దాన్ని ప్రభుత్వం కూడా గమనించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
పెద్దలు, అనుభవజ్ఞులు హైందవ శంఖారావం గురించి, ఈ మహాసభ గురించి వారి మాటల్లో తెలియజేశారు. వారి అనుభవాన్ని ఇలా మనతో పంచుకున్నారు. క్లాత్ మర్చెంట్ నవీన్ గారు.
ఇవాళ విజయవాడ వెళ్ళాం, చాలా బాగుంది. అసలు మా కుంభలాగా చాలా 10 లక్షల దాకా జనాలు వచ్చారు. చాలా హ్యాపీ. మన అఖిల భారతీయ చేసింది చాలా మంచి పని. విశ్వ హిందూ పరిషత్ ఇవాళ మన హిందూ గురించి మన గుడి పైనే గవర్నమెంట్ పట్టం ఉంది, అదే తీసేయాలి అనుకొని చాలామంది గవర్నమెంట్కి చూపించాం. జై గోమాత, జై శ్రీకృష్ణ.
నా పేరు బన్సీలాల్ అండి. ఈరోజు మేము మా వ్యాపారం బంద్ చేసి హిందూ సహకారం విజయవాడ సభకి వెళ్ళాము. చాలా అద్భుతంగా జరిగింది. అక్కడ చాలా భోజనము, వాటర్ల గురించి ఏం ప్రాబ్లం లేకుండా చాలా ఆనందంగా పోయి వచ్చామండి. బాగా మంచి జరిగింది. దాని గురించి మేము బాగా సపోర్ట్ చేస్తాం. జై శ్రీరామ్.
నా పేరు మహేష్ కుమార్.
నా పేరు మహేష్ కుమార్. మన ఇవాళ జగ్గయ్యపేట నుంచి కనీసం ఒక 6,000 జనాభా బస్ ద్వారా విజయవాడ గన్నవరం వెళ్ళాం. దానికోసం బాగా మంచిగా సభ జరిగింది. ఆర్ హిందూ గురించి మొత్తం మంచిగా అన్ని మాట్లాడారు. మన మందిరం మన చేతిలో రావాలని దాని గురించి బాగా మంచిగా ప్రోగ్రాం జరిగింది. భోజనాల వ్యవస్థ, అన్ని వ్యవస్థలు చాలా మంచిగా జరిగింది. ఆ ప్రకారం అంతా మొత్తం మంచిగా జరిగింది. జై ప్లస్ మన వ్యాపారం బంద్ చేసుకొని మనం మన దేశం కోసం, మన ధర్మం కోసం. జై శ్రీరామ్, జై గోమాతకి జై.
భారత్ మాతా కే, భారత్ మాతా కే జై శ్రీరామ్.
గోమాతకి జై.
విశ్వ హిందూ పరిషత్ వారిచ్చిన పిలుపు మేరకు హైందవ శంఖారావాన్ని పూరిస్తూ అఖిల భారతావని మొత్తం కదిలిందండి. ఇవాళ మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారత్ మాతా కీ జై.